హాయ్ హలో, నేను మీ మౌలి. ఈరోజు ప్రస్తుత జీవితకాలం ప్రతి ఒక్కరిని మార్చేసింది. ఈరోజు మన ఇంట్లో మన చిన్నపిల్లలు అమెరికా చాక్లెట్లు తింటున్నారు, కొరియన్ పాటలు వింటున్నారు, అన్నంలోకి రీల్స్ కూడా తింటున్నారు, అప్పుడప్పుడు నంచుకోవడానికి ట్రోల్స్ను కూడా మింగుతున్నారు. 6 నిమిషాల పాట ఈరోజు 3 నిమిషాలకే పరిమితం అయిపోయింది. 6 కాలాల పాటు ఉండాల్సినటువంటి ప్రేమలు ఈరోజు 3 రోజులకే పరిమితమైపోయి అంతరించిపోతున్నాయి. కంటి నిండా నిద్ర లేదు, టైంకి తిండి లేదు, పడుకుందామంటే నిద్ర రాదు. కానీ గొప్పటి సంపాదనలు, కానీ చప్పటి సంసారాలు. ఏ అనుభూతినైనా కానీ పూర్తిగా ఆస్వాదిద్దాము అని అంటే కూడా దానికి తీరిక లేకుండా అయిపోయింది. ఒళ్ళంతా నీరసం, ఆత్మకి ఆయాసం అయిపోతుంది. ఈ పరుగు పందెంలో, ఈ జీవితంలో ఈ పరుగు పందెంలో ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ, ఎవరు పరిగెడుతున్నారో కూడా చెప్పలేని పరిస్థితి అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఈ జీవిత మనుగడలో పాటలు బీట్లయిపోయినాయి, పొలాలు తోటలు ప్లాట్లు అయిపోతున్నాయి. గుడి దగ్గర పాలిటిక్సే, అమ్మ ఒడి దగ్గర పాలిటిక్సే. సోషల్ మీడియాని వద్దు పట్టుబట్టి వద్దు అనుకున్నటువంటి బానిసతత్వాన్ని మళ్ళీ పట్టుబట్టి సోషల్ మీడియాని తెచ్చి మన జోబులో పెట్టుకున్నాము. వ్యూస్ కోసము, అబద్ధాల కోసము కకృతి పడి అబద్ధాలను చూస్తున్నాము. కానీ నీతిని నిజాయితీని పక్కకు దాస్తూ సంకోచితంగా బతుకుతున్న మన జీవిత బ్రతుకులు ఈరోజు ఇవి. ఈ విధంగా మన జీవితాలను అణిచివేస్తున్న ఈ సోషల్ మీడియాలు, మారిపోయినటువంటి విధి విధానాలను, ఆచరణలు, పద్ధతులు ప్రతి ఒక్కటి మన జీవితాన్ని మార్చేస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన పాతకాలపు రోజులు ఎంత తీయటి అమృతమైనటువంటి మధురాని మధురమైనటువంటి అనుభూతులు, ఎంతటి స్వచ్ఛమైనటువంటి ప్రేమానురాగాలు. ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. ప్రతి ఒక్కరూ వీలైతే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన జీవితాన్ని మార్చేస్తున్నటువంటి పరిస్థితులు, మనం ఎక్కడికి పరిగెడుతున్నామో కూడా తెలియట్లేదు కదా. ఆలోచించండి. నేను మీ మౌలి.